హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to KD Official Telugu Victory with Ash. ఈరోజు మన వీడియోలో నిన్న వచ్చినటువంటి పాపప్ onews 17 గురించి నిన్న Gusmindhar Dillon గారు వీడియో చేయడం జరిగింది. ఆయన చెప్పినటువంటి విషయాలు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు, అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తేనండి, మన Gusmindhar Dillon గారు హాయ్, అందరికీ శుభోదయం. ఈరోజు అక్టోబర్ 25 మనకు onews 17 రావడం జరిగింది. ఎస్, అవును, onews 17 మన ముందుకు వచ్చేసింది. దీని మీద చాలామందికి అంచనాలు, ఆశలు, ఎగ్జైట్మెంట్ ఉంది అని Gusmindhar Dillon గారు ఇక్కడ చెప్పారండి. మిస్టర్ యాష్ ముఫారే గారు తీసుకొస్తున్నది విక్టరీ విత్ యాష్ గురించి చాలామంది ఆశగా, ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా 6 లక్షల మంది మన విక్టరీ విత్ యాష్లోకి రావడానికి ఎదురు చూస్తున్నారు, ఎగ్జైట్మెంట్గా ఉన్నారని మన Gusmindhar Dillon గారు ఇక్కడ చెప్పారండి. ఇది చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే మన విక్టరీ విత్ యాష్ని మన యాష్ సార్ చాలా అద్భుతమైన దిశగా దాన్ని తీర్చుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా విలువైనది, అలాగే చాలా అద్భుతమైన అడుగు అని మన Gusmindhar Dillon ఇక్కడ చెప్పడం చేశారండి. మీరు చూసినట్టయితే చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మన మిస్టర్ యాష్ ముఫారే గారు ఇప్పటి వరకు ఎవరికి పూర్తిగా ఏ సమాచారం ఇవ్వలేదు అని Gusmindhar Dillon గారు ఇక్కడ చెప్పారండి. ఆయన సృష్టించింది మాత్రం విక్టరీ విత్ యాష్ గురించి, దాని మీద చాలా నమ్మకం, ఉత్సాహం ఏర్పడింది, చాలా పెద్ద అంచనాలు ఏర్పడ్డాయని Gusmindhar Dillon ఇక్కడ చెప్పారండి. ఇక అలాగే onews 17 చాలా అద్భుతమైనది, న్యూ బిగినింగ్ అని చెప్పవచ్చు. మీరందరూ onews 17ని ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, 4-5 సార్లు చదవండి, చాలా విషయాలు మీకు అర్థమవుతాయి. యాష్ ముఫారే గారు మనకు ఏదో చెప్పాలని ఈ ఓ న్యూస్లో ఏదో దాగి ఉంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే యాష్ ముఫారే గారు మన ఎవరిని వదిలిపెట్టరు, మన అందరినీ 6 లక్షల మందిని ఖచ్చితంగా తీసుకెళ్తారు. ఆయన ఒక ఉదాహరణ కూడా చెప్పడం జరిగింది. ఒక విమానం ఉంది, మొదటగా కొంతమంది ప్రయాణికులు లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక లైన్ ఉంటుంది, ఒక 10 మంది 10 మంది ఇలా కొందరు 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 వెళ్ళడం జరుగుతుంది. కానీ అందరికీ అక్కడ ప్లేస్మెంట్ ఉంటుంది, అందరూ కలిసి ప్రయాణిస్తానికి సానుకూలంగా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళందరూ కలిసి మొదట ఎక్కినా, వెనకకి ఎక్కినా, తర్వాత వచ్చిన ఎవరు ఎక్కినా అందరూ కలిసి ఒకటే డ్రీమ్కి, ఒకటే గమ్యానికి చేరడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది యాష్ సార్ అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. సర్వేని 6 లక్షల మంది ఫిలప్ చేసి సబ్మిట్ చేయడం జరిగింది. 6 లక్షల మంది విక్టరీ విత్ యాష్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఎవరు వెనకబడరు, ప్రతి ఒక్కరిని తీసుకోవడం జరుగుతుంది. మీరు onews 17ని సరిగ్గా చదివితే మీకు ఇదంతా అర్థమవుతుందని, మన విక్టరీ విత్ యాష్ ద్వారా ఏం జరగబోతుంది, ఎంతమంది రాబోతురు, అందరిని తీసుకెళ్ళబోతురు అనే విషయం మీకు తెలుస్తుందని విక్టరీ మన యాష్ ముఫారే గారు ఆశించారని మన Gusmindhar Dillon గారు ఇక్కడ చెప్పారండి. కొంతమంది వ్యక్తులు బహుశా సరైన దారిలో లేరని, వాళ్ళని మన న్యూ బిజినెస్లోకి, మన డ్రీమ్ ప్రాజెక్ట్లోకి తీసుకురావడం లేదని యాష్ ముఫార్ గారు చెప్పడం జరిగింది. అది ఎవరు అనేది ఎవరికి తెలియదు, అది యాష్ ముఫార్ గారు మాత్రమే తెలుసు. ఎందుకంటే తన బిజినెస్ కాబట్టి తనకు మాత్రమే తెలుసు ఎవరిని తీసుకెళ్తారు, ఎవరిని తీసుకెళ్లారని. మెజారిటీ పీపుల్స్ ఈ ప్రయాణంలో ఉంటారు అని, దాంతోపాటు అందరిని విజయవంతం చేయబోతుండని మన Gusmindhar Dillon ఇక్కడ చెప్పారండి. మనం కొంత సమయం మాత్రమే వేచి ఉండాలి. ఎందుకంటే ఆయన కూడా దాని గురించి క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే మొదటగా ప్రియారిటీ ప్లేస్మెంట్ వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ ప్రియారిటీ ప్లేస్మెంట్ అనేది ఎవరికి ఇవ్వబోతున్నారు అన్న విషయం కూడా ఇప్పటికీ రహస్యంగానే ఉంచారు. అది ఎవరికీ తెలియదు ఇంకా. అది పూర్తయిన తర్వాత మిగతా ప్రాసెస్ మొత్తం మనకు యాష్ ముఫార్ గారు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఈ onews 17 చాలా ఉత్సాహభరితమైనదని మన Gusmindhar Dillon గారు ఇక్కడ చెప్పారండి. దయచేసి మీరు ఈ onews 17 చదివే ప్రయత్నం చేయండి. బయటి వాళ్ళు చెప్పే దాన్ని వినకుండా మీరు చదివే ప్రయత్నం చేయాలని మన Gusmindhar Dillon గారు ఇక్కడ చెప్పారండి. అలాగే మన Onpassive ఎక్కడికి వెళ్ళడం లేదు, Onpassive ఇక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళడం లేదు అని మన యాష్ ముఫార్ గారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది అని మన Gusmindhar Dillon ఇక్కడ చెప్పారండి. ఇదండి మన Gusmindhar Dillon గారు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.